Hi friends, welcome to Ruby Kitchen. నేను మీ ఆశా శ్రీనివాస్. ఈరోజు వచ్చేసి simple and tasty liver fry అండి. చాలా ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా మన ఇంట్లో ఉన్న మసాలాతోనే ఈ రెసిపీ చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసేసుకొని అందులో వచ్చేసి జీరా ఆవాలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేయండి, గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. అవి గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చాక అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాతకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న లివర్స్ని మంచిగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇందులో వేసేసుకొని కలపండి, బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేయండి. మూత పెట్టేసి తీసాక వాటర్ మాత్రం అందులోనే పోయండి. ఆ వాటర్ అంతా పైకి వస్తుంటుంది కదా, అప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకొని వాటర్ అంతా పోయేలాగా చూసుకోండి. ఇక్కడ చూడండి, వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. వాటర్ అంతా పోయినాకనే మనం స్పైసెస్ యాడ్ చేద్దాం. ఇప్పుడు వాటర్ అన్నీ పోయినాయండి, కానీ కొంచెం జాగ్రత్త, ఇవి ఏంటంటే కొంచెం పేలుతూ ఉంటాయి ఆయిల్లో, మంచి వాటర్ పోయినాక పేలుతూ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మీ స్పైసెస్ తగ్గట్టుగా కారం, సాల్ట్ అండ్ ధనియా పౌడర్ మూడు వేసుకొని మిక్స్ చేసుకోండి. బాగా దీనికి ప్రాసెస్ ఏంటంటే లివర్ ఫ్రైకి బాగా మిక్స్ చేసుకోవాలి, మాడకూడదు. బాగా మిక్స్ చేసుకోండి, మంచిగా నీట్గా మొత్తం ప్యాన్కున్నది మొత్తం కలిపేటట్టు చూసుకోండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి తీసాక మళ్ళీ ఒకసారి కలుపుకొని వాటర్ చల్లండి. ఎక్కువ పోయేది, జస్ట్ చల్లండి అంతే, జస్ట్ కొంచెం లైట్గా చల్లండి. ఇలాగ చల్లేసి మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ప్యాన్తో సహా నీట్గా మిక్స్ చేసుకోండి. మూత పెట్టేసుకొని తీసుకుంటూ కలుపుతూ ఉండండి. ఈ కర్రీ అయ్యే లోపల త్రీ ఫోర్ టైమ్స్ మనం ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత కరివేపాకు కొంచెం పైన వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాతకి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇట్లా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాతకి మనం నెక్స్ట్ వచ్చేసి మనం మిర్చిని కొంచెం కట్ కొంచెం సైడ్కి కట్ చేసుకున్నానండి, కొంచెం కలర్ కోసం కొంచెం డిఫరెంట్గా ఉంటుందనేసి ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుని తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. మళ్ళీ కొన్ని వాటర్ చల్లండి. ఈ కర్రీ అయ్యేలోపు మనం త్రీ ఫోర్ టైమ్స్ వాటర్ చల్లుతూ ఉండాలి. వాటర్ పోయొద్దు, చల్లాలి. జస్ట్ చల్లి బాగా మిక్స్ చేయండి. మొత్తం కుక్ అయిన తర్వాత మనం లాస్ట్కి గరం మసాలా గరం మసాలా కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ లైట్గా వాటర్ చల్లండి, లైట్గా వాటర్ చల్లండి. ఇప్పుడు మనం పీస్ ఉడికిందో లేదో చూసుకుందాం. పీసు మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, ఎందుకంటే మనం వాటర్ చల్లుతూ కుక్ చేస్తున్నాం కాబట్టి ఉడికిపోతుంది. పీస్ చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకొకసారి లైట్గా వాటర్ చల్లేసి మూత పెట్టేయండి. ఒక్క టూ మినిట్స్ అయితే మూత పెట్టేస్తే సరిపోతుంది. లైట్గా చల్లండి, మూత పెట్టేసి తీసేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది. దీనికి మెయిన్ వాటర్ లైట్గా చల్లుతూ బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, అలా మిక్స్ చేసుకోండి. ఫైనల్ కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే రెడీ అయ్యండి. ఎంతో టేస్టీగా ఉండే లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి. Please support me. Thank you.